ఈ రోజే పెన్షన్ల తనిఖీ ప్రారంభం. సో ఈ రోజు నుంచే మనకి ఏపీలో పెన్షన్ల తనిఖీ ప్రారంభం అయితే చేయబోతూ ఉన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు మనం చూసుకున్నట్లయితే పెన్షన్ల తనిఖీకి సంబంధించి కొన్ని ప్రాంతాలు అయితే సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. ఈ కొన్ని ప్రాంతాల్లో ఈ రోజు పెన్షన్ల తనిఖీ అయితే ఉంటుందని చెప్తున్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి మరొకసారి పరీక్షలు అయితే చేస్తామని చెప్పారు కదా, దాంట్లో భాగంగా పెన్షన్లు తీసుకునే వారికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా ఈ సర్వే అయితే చేస్తారు. అందులో ముందుగా కొన్ని ప్రాంతాలు ఈరోజు కొన్ని ప్రాంతాల వారిని సెలెక్ట్ చేసి వారిని హాస్పిటల్స్ వైద్య బృందాలు వైద్య బృందాలు వారిని అయితే ఇక్కడ వచ్చి ఇక్కడ మరొకసారి పరీక్షను అయితే చేయబోతున్నాయి అన్నమాట. ఇలా పరీక్షలు చేసిన తర్వాత ఎవరైతే మనకి అర్హులు ఉంటారో వారికి మాత్రమే పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే అనర్హులు ఉంటారో వారికి మాత్రం పెన్షన్లు అయితే ఇవ్వడం జరగదని చెప్పేసి క్లియర్గా తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా రాష్ట్రంలోని ntr bharosa పెన్షన్లకు సంబంధించి మళ్ళీ సర్వే అయితే చేస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.